హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఫిష్ పులుసు అండి. ఇక్కడ నేను తీసుకున్న ఫిష్ వచ్చేసి కొర్రమేను అండి. ఒకవేళ మీకు కొర్రమేను ఫిషెస్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలని తెలియకపోతే వీడియోలో చిన్న క్లిప్ యాడ్ చేశాను, చూసేయండి. అండ్ అలాగే ఓల్డ్ అండ్ ట్రెడిషనల్ పద్ధతిలో చేపల పులుసు చూపిస్తాను, చూసేయండి. చూసి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే చాలా వరకు ఫిష్ని వండడానికి భయపడతారండి, స్మెల్ వస్తుంది అండ్ అలాగే అంతగా కుక్ చేయడం రాదు అని చాలా వరకు చికెన్ మటన్ వండుతారు. కానీ అప్పుడప్పుడు ఇలా ఫిష్ని ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ అలాగే ఫిష్ అనేటప్పుడు ముందు మనకు వెంటనే గుర్తు రావాల్సింది చింతపండు రసం అండి. అందుకనే ముందుగానే చింతపండు నానబెట్టుకున్నాను. ఇక్కడ మనకు 1 kg ఫిష్కి ఒక లెమన్ సైజ్ చింతపండు సరిపోతుందండి. ఈ విధంగా చింతపండు నానబెట్టుకున్న తర్వాత నీట్గా కట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని అలాగే ఉంచితే స్మెల్ వస్తుందండి. అందుకే ముక్కలు మునిగేంత వాటర్ తీసుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ముక్కల్ని నానబెట్టాలి. అంతే, మనం పక్కన పెట్టుకొని కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ ఫిష్ వండడానికి ఇలాంటి బౌలే తీసుకోండి. నార్మల్గా గిన్నెలు ప్యాన్లలో వండితే ముక్కలు అనేది కలపడానికి ఇబ్బంది అవుతుంది. అందుకే ఇలా ఓపెన్గా ఉన్న గిన్నెను తీసుకోండి. ఈ విధంగా ప్యాన్ వేడైపోయిన తర్వాత ఇక్కడ 1 kg ఫిష్కి 4.5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఫిష్కి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. అండ్ అలాగే ఆయిల్ వేడైపోయిన తర్వాత ఇక్కడ మీకు పైన చూపిస్తున్నట్టు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్స్ లవంగం, ఏలకులు, జీలకర్ర, ఆవాలు, బగారాకు అవన్నీ కూడా పైన గసగసాలు చూపించిన విధంగా అన్ని హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్స్ తీసి వేసుకోండి. ఈ విధంగా గసగసాలు అన్నీ మగ్గిపోయిన తర్వాత ముందుగానే క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ అండ్ అలాగే 4 పచ్చిమిర్చి కట్ చేసి ఆయిల్లో వేసుకున్నాను. Onions and green chillies colour change అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఆలోపు మనం మసాలా పేస్ట్ రెడీ చేసుకుందాం. ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకున్నాను. అలాగే 2 ఎలాచి అండ్ 5 లవంగాలు అండ్ అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క, ఇవన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. ఆలోపు మనకు onions and green chillies colour change అయింది. ఇలా మసాలా పేస్ట్ రెడీ చేసుకునే ముందు నేను ఇక్కడ కొంచెం పెద్దగా ఉండడం వల్ల 3 వెల్లుల్లి తీసుకున్నాను. చిన్నగా ఉంటే 4-5 తీసుకోండి మసాలా పేస్ట్ చేసుకునేటప్పుడు. టేస్ట్ స్పైసీగా భలే ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మనకి ఇక్కడ ఆనియన్స్ అండ్ అలాగే పచ్చిమిర్చి మగ్గిపోయినాయి కదా, ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటో కట్ చేసి వేసుకున్నాను. మనకు టమాటో మగ్గడానికి టైం పడుతుంది కదా, ఆలోపు మనం ముందుగానే వేపుకున్న మసాలా పేస్ట్ రెడీ చేసి పెట్టుకోండి. ఇక్కడ మనకు టమాటో కూడా మగ్గిపోయిందండి. 1 టేబుల్ స్పూన్ పసుపు అండ్ అలాగే 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇవన్నీ బాగా కలిసేలాగా కలబెట్టుకోండి. ఇలా ఒక 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మనకి కలర్ చేంజ్ అవుతూ ఆయిల్ అనేది పైకి స్ప్రెడ్ అవుతుంది. ఆ టైంలో 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోండి. కొంచెం మనం మసాలాలు ఎక్కువే వాడుతున్నాం కదా, కారం 3 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. మనము ముక్కలు కడిగేటప్పుడు అండ్ అలాగే వాటర్లో కూడా ఉప్పు వేసాము ముక్కల్ని నానబెట్టేటప్పుడు, అందుకే ఇక్కడ ఉప్పు కొంచెమే వేసుకోండి. లాస్ట్లో చూద్దాం టేస్ట్. ఈ విధంగా మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు రసం వేసుకోండి. కారంతో ఒక 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మనకి ఇక్కడ కారం ఉడికింది కదా, అప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు రసం వేసాము.
అలాగే హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసాము. పులుసు కదా అండి, సూప్ కోసం. మీకు ఎక్కువ సూప్ కావాలంటే ఆనియన్స్ ఎక్కువ వేసుకోండి. అండ్ అలాగే సూప్ కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ విధంగా సూప్ని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్ పైన ఉడికించుకోవాలి. మనకి ఆయిల్ అనేది పైకి స్ప్రెడ్ అవుతుంది. 10 మినిట్స్ పట్టిందండి మీడియం ఫ్లేమ్ పైన. ఈ విధంగా మగ్గిపోయినప్పుడు పీసెస్ని ఇలా ఒకటొకటి గ్యాప్ ఇస్తూ వేయండి, ముక్కను ఆనకుండా. ఎందుకంటే మళ్ళీ మనకు టర్న్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. దీనికోసమనే ఫిష్ అనేది ఇలా పెద్దగా ఉన్న గిన్నెలలోనే వండాలి అంటారు, ఓపెన్గా ఉన్న వాటిలలో. ఈ విధంగా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి. ఈ కర్రీ అనేది మొత్తం మీడియం ఫ్లేమ్ పైనే చేయండి, చాలా బాగుంటుంది. అన్ని మసాలాలు కూడా ముక్కలోకి దిగుతాయి. ఇలా 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ముందుగానే చేసి పెట్టుకున్న పేస్ట్, మసాలా పేస్ట్ వేసుకోండి. అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోండి. అండ్ అలాగే కొంచెం కొత్తిమీర చల్లుకోండి. కొంచెం కొత్తిమీర పక్కన పెట్టండి లాస్ట్లో చల్లడానికి. మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కుదిరితే లైక్, షేర్ చేయండి. ఈ విధంగా కొత్తిమీర వేసిన తర్వాత 5 మినిట్స్ ఉడికించుకొని మళ్ళీ ముక్కల్ని చిన్నగా టర్న్ చేసుకోండి. కుళ్ళిపోకుండా, ముక్క అనేది చెదిరిపోకుండా టర్న్ చేసుకోండి. మనం చేపల్ని ఓన్లీ ఒకటేసారి టర్న్ చేసామండి. ఇంకా ఆ తర్వాత నుంచి గిన్నెను కదుపుతూ ఉండాలి, స్పూన్ పెట్టకూడదు. మనము అన్ని ఇంగ్రీడియంట్స్ సరిపోయినాయా లేదా అని సూప్ పీసెస్ వేయ ముందుకే చూసుకోండి. పీసెస్ వేసిన తర్వాత మనకి కలపరాదు. అండ్ అలాగే చూసుకోనికి కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. సాల్ట్ ఒక్కటి దించే ముందు వేసుకోండి, చూసుకోండి సరిపోయిందా లేదా చూసి వేసుకోండి. ఇంతే మనకు సూప్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే గ్యాస్ అనేది ఆఫ్ చేయండి, ఎందుకంటే మళ్ళీ దించిన తర్వాత కొంచెం చిక్కగా అవుతుంది. అండ్ అలాగే చేపలు ఉడికిన వెంటనే కాకుండా ఆఫ్టర్నూన్ కుక్ చేసి నైట్ తినాలి, లేదా మార్నింగ్ కుక్ చేసి ఆఫ్టర్నూన్ తినాలి. అలా చేయడం వల్ల చాలా బాగుంటుంది. వెంటనే తిన్నా అంత టేస్ట్ తెలియదండి మనకి. అందులోనూ చేపలలో రారాజు అంటే కొర్రమేను అండి. అందుకే మీ ముందుకు ఈరోజు కొర్రమేనుతో వచ్చాను. నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదండి, టేస్ట్ చూసాను. మళ్ళీ ఒక 3/4 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. పులుపు కదా, కొంచెం సాల్ట్ కూడా బాగానే పట్టింది. ఈ విధంగా అన్నీ వేసుకొని టేస్ట్ చేసుకొని దించేయడమే. మనకి సింపుల్ అండ్ ట్రెడిషనల్ ఈజీ పద్ధతిలో చేపల పులుసు మీకు చూపించేసాను కదా. Thank you for watching. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని దించేసేయండి. Bye bye, see you in the videos.